అందరికీ నమస్కారం. పూర్వం ఒక పట్టణం ఉండెను. అది కష్టసుఖములకు నెలవై ఉండెను. ఆ పట్టణమందు అరుషిశెట్టి మంత్రి నివసిస్తూ ఉండెడివాడు. కేశవ భట్టు అను విప్రుడు కూడా ఉండెను. కేశవ భట్టు మహాదరిద్రుడు. భార్యా బిడ్డలను పోషించలేక అతడు దేశాంతరమునకు వెళ్ళెను. ఆ విధంగా పోవుచుండగా ఒక అడవి వచ్చెను. అక్కడ కొందరు ఋషులు తపమాచరిస్తూ ఉండేరి. వారిని చూసి కేశవ భట్టు సమీపంలో ఉన్న చెరువులో స్నానం ఆచరించి ఆ ఋషులకు చేతులు జోడించి నమస్కరించెను. వారు తపస్సు పూర్తయిన తర్వాత కేశవ భట్టును చూసి, నీవెవరు? పులులు సింహములు సంచరిస్తున్న ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అప్పుడు కేశవ భట్టు, నా పేరు కేశవ భట్టు. నేను ఒక దరిద్ర బ్రాహ్మణుడను. భార్యాపుత్రులను పోషించలేక దేశాంతరం వెళ్ళుచుంటిని. తమ దర్శనం దొరికెను, ధన్యుడనై పోయి వచ్చేదను అనెను. అప్పుడు వారు, నీ భార్యా పిల్లలు నిన్ను నమ్మి జీవిస్తున్నారు. వారిని వదిలి రావచ్చునా అని నీకు మేమొక రాముని కథను చెప్పెదము వినుము. రామునికి పూజ చేసుకొని ఈ కథను చదువుకున్నచో నీకు సకల సౌభాగ్యములు సుఖములు కలుగును. కష్టములతో ఉన్న వారికి ఈ కథను చదువుకొన్నచో కష్టములు పోయి సుఖంగా ఉందురు. పెండ్లి కాని వారికి పెండ్లి అగును. దరిద్రులు ధనవంతులవుతారు. చెవిటి వారికి చెవుడు పోవును. గ్రుడ్డి వారికి కండ్లు వచ్చును. శరీరంలో ఏ జాడ్యమున్నను పోవును. శత్రువులు మిత్రులగుదురు. పోయిన పదార్థములు చేతికి వచ్చును. తీర్థయాత్ర ప్రాప్తి కలుగును. దైవ దర్శనమగును. ఇహలోక సౌఖ్యములన్నీ పొందిన తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగును. నీవు 5 గురువారములు 5 ఆదివారములు క్రమం తప్పక గోధుమ పిండిలో తగినంత నెయ్యి చక్కెర కలిపి 5 ఉండలను చేసుకొని శ్రీరాముల వారికి సకలోపచారములతో పూజ చేసి నైవేద్యం చేయవలెను. నీవు ఇంటికి వెళ్ళుమని చెప్పారు. కేశవ భట్టు ఇంటికి వెళ్ళేసరికి అతని ఇంట ధనధాన్యములు తూలతూగుచుండెను. అప్పటి నుండి రాముల వారిని మరవకుండా పూజ చేయిస్తుండెను. కొంతకాలం ఆగుసరికి కేశవ భట్టు కాశీకి పోయెను. కుమారుడైన నారాయణ భట్టును పిలిచి, నేను కాశీకి వెళ్ళుచుంటిని, నీవు రాముల వారిని మరవద్దు అని చెప్పెను. నారాయణ భట్టు స్నానం చేసి మడి కట్టుకొని రాముల వారికి పూజ చేసి అతని తల్లిని కథ వినుటకు రమ్మనగా ఆమె కథ వద్దు, కారణం వద్దు, ముందు నీవు భోజనం చేసి వెళ్ళుమనెను. సాయంత్రమైన తర్వాత మంగళహారతులిచ్చి తిరిగి అమ్మను పిలువగా ఆమె పాలు కాచి తోడు వెయ్యవలెను, బంగారం వెండి దాచవలెను అని చెప్పెను. నారాయణ భట్టు ఈమెకు దరిద్రకాలం సంభవించుచున్నదని తలిచి పరుండెను. తెల్లవారుసరికి ధనధాన్యములన్నీ దొంగలు అపహరించిరి. తినుటకు కూడా ఏమియూ లేకుండెను. ఇదంతయు రాముల వారి మహిమ అని తలిచి నారాయణ భట్టు ఎలుక కన్నంలో ఒక రాగి చెంబు దొరకగా దానిని తీసి గంజి కాసి దొన్నెలు కుట్టి వాటిలో పోసి తనను పిల్లలు తాగుతూ కాలం గడుపుచుండిరి. కొంతకాలమైన తర్వాత కేశవ భట్టు కాశీ నుండి తిరిగి వచ్చి ఇదంతయు ఏమి అనెను. నారాయణ భట్టు తండ్రితో నేను రాముల వారిని మరవలేదు, అమ్మ కథ వినలేదు, హారతి తీసుకొనలేదు, అందులకే మనకి గతి ప్రాప్తించినదని నేను ఇక రాముల వారి దర్శనమైతే గాని నీరైనా త్రాగనని తండ్రితో చెప్పి చెల్లిని తీసుకొని ఎవరికైనను కన్యాదానం చెయ్యవలనని పోవుచుండెను. అట్లు పోవుచుండగా త్రోవలో ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యెను. అతనిని చూసి, విప్రుడా, నా చెల్లెల్ని కన్యాదానం చేస్తాను, చేసుకుంటావా అని అడగగా అతడు నాకు అక్కర్లేదు అనెను. మరికొంత దూరం పోగా కొందరు ఋషులు కనబడ్డారు. వారిని చూసి, ఋషులారా, నా చెల్లిని కన్యాదానం చేస్తాను, చేసుకుంటారా అని అడిగెను. అందులో ఒకరు ఇతని చెల్లిని గాంధర్వ వివాహం చేసుకొనెను. నారాయణ భట్టు మరల పోవుచుండగా ఒక తులసికోట వద్ద ఒక తల్లి విచారంగా కూర్చొని ఉండెను. అమ్మా, ఎందులకు విచారంగా ఉన్నావు అని అడగగా, నా భర్త కాశీకి వెళ్ళెను, నా కుమారుడు మధుకరం తెచ్చుటకై వెళ్ళి తిరిగి రాలేదు అనెను. అప్పుడు నారాయణ భట్టు, నేను నీకు రాముల వారి కథను చెప్పెదను, రాముల వారికి పూజని చేసి ఈ కథను చదువుకొనమనెను. ఇది చేసినచో నీ భర్త తిరిగి వచ్చును, నీ కుమారుడు రాజు అగును అని పలికెను. ఆమె ఒప్పుకొనిన తరువాత ఆ ఊరి రాజు హఠాత్తుగా చనిపోయెను. రాజ్యం కొరకు ప్రజలు పోట్లాడుకొనుచున్న సమయంలో ఆమె కుమారుడు జోలి వేసుకొని వచ్చుచుండెను. ఆ ఊరి ప్రజలు రాజును ఎన్నుకొనుటకై పట్టపు టేగును అలంకరించి ఇష్టం వచ్చిన వారి మెడలో పూలహారం వేయమని పంపిరి. ఆ సమయంలో అటు వచ్చుచున్న ఆమె కుమారుని మెడలో ఆ ఏనుగు పూలహారం వేసింది. అతనిని తీసుకొని వచ్చి సింహాసనంపై కూర్చుండబెట్టెను. ఇంతలో కాశీ నుండి ఆమె భర్త కూడా తిరిగి వచ్చెను. పిల్లవాడి తల్లిదండ్రుల కొరకు పల్లకి పంపిరి. తల్లిదండ్రులు వచ్చి నమస్కరించిరి. అప్పుడు తల్లి, అయ్యా, ఎవరో బ్రాహ్మణుడు మనకు రాముల వారి కథను ఉపదేశించెను, అందువల్లనే మనకింత భాగ్యం కలిగింది అని చెప్పి అప్పటి నుండి మరవక వారు రాముల వారి పూజ చేయుచుండిరి. నారాయణ భట్టు వెడుతూ వెడుతూ అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద పడుకునెను. ముసలి బ్రాహ్మణ రూపంలో రాముల వారు కనబడి, నీవెవరు? పులులు సింహములు సంచరించు అడవిలో ఒంటరిగా ఎందుకున్నావు అని అడగగా, నా పేరు నారాయణ భట్టు. నేను రాముల వారిని చూడబోవుచున్నాను. అయినా నా సంగతి మీకెందుకు అని అనెను. నేనే రాముడను అని ముసలి అనెను. రాముడవని నీకేమి గుర్తు అని అడగగా శంఖచక్ర పీతాంబరధారియై కోదండ పాణిధారుడై సీతా సమేతంగా రాములవారు ప్రత్యక్షమైరి. నారాయణ భట్టు చేరువలో ఉన్న చెరువులో స్నానం చేసి రాముల వారికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, రామా, నాకు దర్శనమిచ్చితివి, అట్లే నా తల్లిదండ్రులకు కూడా నీ దర్శనమియ్యగోరెదను అని పలికెను. నేను భక్త పరాధీనుడను, భక్తుల ఇండ్లనే నివసించుతును అని రాములవారు పలికారు. ఇంటికి వెళ్ళేసరికి ధనధాన్యములు ఎప్పటివలె తూలతూగుచుండెను. తల్లిదండ్రులు అతనికై ఎదురు చూస్తూ ఉన్నారు. వారితో రాముల వారు వస్తున్నారని చెప్పెను. వారు పట్టణమంతయు అలంకరించి ముత్యాల ముగ్గులు పెట్టి రత్నాల తోరములు కట్టి వెండి పీటలు బంగారు పీటలు వేసి ఏనుగు మీద శృంగారించి అరటి స్తంభములు కట్టి మామిడి తోరణములు కట్టి పంచభక్ష పరమాన్నాలతో నైవేద్యం చేసి రాముల వారిని సీతా సమేతంగా ఊరేగించి సకల ఉపచారాలతో పూజ చేసిరి. ఋషులు కేశవభట్టుకు చెప్పిన కథను కేశవభట్టు నారాయణ భట్టుకు చెప్పెను. నారాయణ భట్టు దేశమంతా చెప్పిన కథను మనం చెప్పుకుంటున్నాం. కావున ఓ రామచంద్ర, కేశవభట్టు నారాయణ భట్టు ఇంట ఉన్నట్లే మా ఇంట ఉండి మమ్ము రక్షింపుము. ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీరామదేవుని కథ వింటారో వారికి ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. జై శ్రీరామ్.